మిత్రులందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మీ అందరినీ ఈ ప్రెస్ మీట్కి పిలిచిన కారణం, పాతి సంవత్సరాలుగా ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకంతో మమేకమయ్యి
అన్న, ఈ సైడ్ మన బ్యాగ్ ఫోర్ జీ బ్యాగ్ కూడా ఉన్నాయన్న, తడిసిపోతున్నాయేమో కొంచెం చూడరా.
రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా చేసినటువంటి పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకం, అలాగే మా నాయకులు, కేడరు అందరూ కూడా, ప్రజలు అందరూ కూడా నన్ను ఆశీర్వదించి వారు శాసనసభ్యులుగా చేసినటువంటి పిఠాపురం ప్రజలకి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను రాజకీయాల్లో ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఈ పిఠాపురం ప్రజలకి నా శక్తివంచన లేకుండా ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకి గౌరవం పెంచుతూ ప్రజల కష్టాల్ని నా సమస్యగా తీసుకుని వెళ్ళడం జరిగింది.
తడచలేదు కదా. నేను అనడం వర్షం పడిపోతుంది అన్న, తడుస్తున్నాయి, ఏదో తడిస్తే పక్కన పెట్టమని చెప్తున్నాను.
గత రెండు మూడు నెలలుగా మీ అందరికీ తెలుసు. అయితే మీరందరూ భావించారు, నాకు రాజకీయాల్లో పనిచేసే తత్వమే తప్పించి ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి గౌరవం పెంచే విధంగా ఆ పార్టీ అవి ఆహ్వానం ఉన్నా నేను ఒక పాలసీకి కట్టుబడి ఉన్న వ్యక్తిగా నాకు పార్టీలో రెండుసార్లు టికెట్ ఇచ్చిన గౌరవాన్ని పురస్కరించుకుని పార్టీకే కట్టుబడి పనిచేశాను. ఎక్కడా కూడా వేరే టైపు రాజకీయాలు చేసే వ్యక్తిని కాదని ముందుగానే చెప్పాను. నేను త్రికరణ శుద్ధిగా ఏదైతే చేస్తాననుకుంటానో దానికే చేస్తాను. ఆ వేళ ఒకవేళ మీరన్నట్టుగానే ఉంటే ఆ వేళ నేను రిజైన్ చేసేయాలి. నాకు వేరే పోటీ చేయమని కూడా ఆహ్వానం ఉన్నా కూడా నేను వెళ్ళలేదు. అవన్నీ నేను మీ అందరికీ తెలుసు, తెలియంది ఏం లేదు ఇందులో.
అంటే గతంలో కాకినాడ రూరల్ నుంచి జనసేన ఆఫర్ వచ్చిందని చెప్పి ఎన్నికల ముందు నిన్న కదా, దాన్ని
ఉంది, కానీ నేను చేయలేదు. కారణం ఏంటంటే అంటే ఇక్కడ ఉండే ప్రజానీకంతో పిఠాపురం అయితే చేద్దారనుకున్నాను. పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు చేశారు. కాకినాడకు నేను వెళ్ళలేదు.
అంటే కూటమిలో వెళ్తారంటున్నారు, ఏదైనా పదవి ఆశించి వెళ్తున్నారు, లేదంటే పని చేయడానికి వెళ్తున్నారు?
నేను ఒక సూచనలు, సలహాలు జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి నా వలన ఏ రకంగా ఉపకారం ఉంటుందంటే ఆ రకంగా ఉపకారం చేస్తాను తప్పించి, రాజకీయంగా సూచనలు సలహాలు చేస్తాను తప్పించి ఏదో అక్కడికి వెళ్ళి నేను ఏదో ఇన్ఛార్జ్ చేస్తానని ఇంకోటనో కానీ నేను రాజకీయాల్లోకి వెళ్ళటం. ఓన్లీ నా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు, మా నాయకులు, మా సర్పంచులు, వీళ్ళు కూడా నాతోటి ప్రయాణం చేసిన వ్యక్తులు, నాతో ఉన్న వ్యక్తులు, మీరందరూ కూడా మీతోటే నా ప్రయాణం అన్నారు కాబట్టి వారి కోసం నేను ముందుకెళ్తున్నానని చెప్పి నేను తెలియజేస్తాను.
మీకు భేదాభిప్రాయాలు కారణంగా.